నమస్తే, welcome to V3 News. ఇక బీసీల ఆత్మగౌరవాన్ని టీఆర్ఎస్ ప్రభుత్వం పెంచింది. బడుగు వర్గాలకు టీఆర్ఎస్ సర్కార్ గొడుగు పట్టింది. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం అయితేనే రాష్ట్ర ప్రగతి సాధ్యమని భావించిన రాష్ట్ర ప్రభుత్వం 75% సబ్సిడీతో గొర్రెలు, ఉచిత చేపపిల్లల పంపిణీ చేపట్టింది. బీసీలు సమున్నతంగా బతికేందుకు హైదరాబాద్లోని ఉప్పల్ భగాయత్, కోకాపేటలో 100 కోట్లతో ఆత్మగౌరవ భవనాల నిర్మాణాన్ని చేపట్టింది. అసెంబ్లీలో సంక్షేమ రంగంపై చర్చలో స్వరాష్ట్రంలో బీసీ కులాల అభ్యున్నతికి సర్కార్ చేపట్టిన కార్యక్రమాలను వెల్లడించారు. మహాత్మా జ్యోతిబా పూలే ఓవర్సీస్ స్కాలర్షిప్ కింద విదేశాల్లో చదివే బీసీ విద్యార్థులకు 20 లక్షల సాయం అందిస్తున్నారు. ఇప్పటి వరకు 1630 మంది విద్యార్థులు 181.13 కోట్ల రూపాయలు లబ్ధి పొందారు. బీసీ రెసిడెన్షియల్ విద్యాలయాలు స్వరాష్ట్రంలో 281కి చేరాయి. ఏటా 1,32,000 మంది చదువుతున్నారు. ఏడేండ్లలో 1,302 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. హైదరాబాద్లో అత్యంత ఖరీదైన ప్రాంతాల్లో 40 బీసీ ఆత్మగౌరవ భవనాలు నిర్మించడానికి 95.25 కోట్లు కేటాయించారు. 11,000 కోట్ల రూపాయలతో గొర్రె కురుమలకు గొర్రెల పంపిణీ చేశారు. మొదటి దశలో 4,780 కోట్ల ఖర్చుతో 3.81 లక్షల యూనిట్లు, రెండో దశలో యూనిట్ ధర 1.25 లక్షల నుంచి 1.75 లక్షలకు పెంచారు. ఇంటిగ్రేటెడ్ ఫిషరీస్ డెవలప్మెంట్ స్కీమ్ కింద 1000 కోట్లతో 1.18 లక్షల మత్స్యకారులకు లబ్ధి చేకూర్చారు. 100% సబ్సిడీతో చేప పిల్లలు పంపిణీ చేశారు. 2015 నుంచి 2021 వరకు 266.81 కోట్ల రూపాయలతో 10,16,779 మంది లబ్ధి పొందారు. 100% సబ్సిడీతో రొయ్య పిల్లల పంపిణీ చేశారు. 2015 నుంచి 2021 వరకు 11 కోట్ల 80 లక్షల ఖర్చుతో 2.95 లక్షల మంది లబ్ధి పొందారు. గీత కార్మికులు మరణిస్తే ఇచ్చే పరిహారం 2 లక్షల నుంచి 5 లక్షలకు పెంచారు. అంగవైకల్యానికి ఇచ్చే పరిహారాన్ని 50,000 నుంచి 5 లక్షలకు పెంపు చేశారు. రాజధానిలో కల్లు డిపోల పునరుద్ధరణ చేశారు. నేత కార్మికుల సంక్షేమం కోసం 50% సబ్సిడీపై నూలు, రసాయనాలు, 5 లక్షల ఉచిత బీమా ప్రభుత్వం కల్పించింది. కోవిడ్ కాలంలో పనిపోయిన 28,430 మంది చేనేత మరమగ్గాల కార్మికులను ఆదుకోవటానికి 102.46 కోట్లు విడుదల చేసింది. చేనేత కార్మికుల రుణమాఫీ కోసం రూపాయలు లక్ష వరకున్న 10,148 మంది చేనేత కార్మికుల రుణాలు 28.96 కోట్లను ప్రభుత్వం మాఫీ చేసింది. టెక్స్టైల్ పార్కుల స్థాపన కోసం మొత్తం ప్రాజెక్టు వ్యయం 3,950.86 కోట్లు వెచ్చించారు. వరంగల్లో మెగా టెక్స్టైల్ పార్క్, సిరిసిల్లలో అపారెల్ పార్క్, వీవింగ్ పార్కు ఏర్పాటు వల్ల 28,000 మంది కార్మికులకు ఉపాధి అవకాశం కలుగుతోంది.